ఈ నెల ఏడవ తేదీన జాతీయ సాయుధ దళాల పతాక దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ ఆవరణలో సోమవారం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి సాయుధ దళాల పతాక నిధిని విరాళం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, దేశ రక్షణ కోసం ప్రాణాలను పణంగా పెట్టి సేవలు అందిస్తున్న సైనికులకు, మాజీ సైనికులకు, వారి వారి కుటుంబ సభ్యులకు పతాక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. యుద్ధంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు ఆయన శ్రద్ధాంజలి ఘటించారు. దేశభక్తి కోసం నిరంతరం కృషి చేస్తున్న సైనిక సంక్షేమార్థం అందరూ వారి సామర్థ్యానికి తగినట్టుగా విరాళాలు అందజేయాలని తెలియజేశారు. అనంతరం జిల్లా సైనిక సంక్షేమ అధికారి ప్రసాద్ రావు మీడియాతో మాట్లాడారు. వాటి వివరాలు మీకోసం.
మన భారతదేశంలో ప్రతి ఏడాది డిసెంబర్ ఏడవ తేదీన సాయుధ దళాల పతాక దినోత్సవము, అంటే ఆర్ముడ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డేగా జరుపుకుంటాము. ఈ రోజున మనము దేశంలో ఎన్నో త్యాగాలు, ప్రాణత్యాగాలు చేసిన వీర సైనికులను ముఖ్యంగా తలుచుకుంటాము. ఈ సందర్భంగా ప్రతి జిల్లాలోని సైనికుల కుటుంబాలు, మాజీ సైనికులు, వాళ్ళ కుటుంబాలు, ఎన్సిసి క్యాడెట్స్, ఎన్సిసి ఏఎన్ఓస్, అలాగే ప్రజలు అందరూ కూడా తమ సమీ సంఘీభావం సైనికులకి ప్రకటిస్తూ ఉంటారు. ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే సందర్భంగా ఈ రోజు నుంచి మేము మాజీ సైనికుల సంక్షేమార్థం విరాళాల సేకరణ కూడా మొదలు పెడతాము. ఇ- ఇటు- ఇటువంటి ఈ కార్యక్రమము పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నుంచి జరుగుతున్నది. మాజీ సైనికులు సంక్షేమం కోసం ఉద్దేశించిన ఈ ఫండ్కు ప్రజలందరూ తమ సహాయ సహకారాలు అందించవలసిందిగా వేడుకొనుచున్నాను. జై హింద్.
భారత్ మాతాకి జై జవాన్.
నమస్కారం. ఈరోజు సాయుధ దళాల పతాక దినోత్సవం చాలా బృహత్తరమైనటువంటి రోజు. మన వీర సైనికులు సైనికులు వారి త్యాగాలకు, వారి బలిదానాలకు ఈ దేశం మొత్తం మీద అందరం కలిపి ఈరోజు సహాయ సహకారాలు అందించే రోజు ఆర్మడ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే అంటారు. ఈ దినాన్ని పురస్కరించుకుని యావత్ దేశ భారత్ ప్రజలందరూ కూడా డిఫెన్స్ మినిస్ట్రీలో పనిచేసినటువంటి సాయుధ దళాల సంక్షేమ నిధికి ఎంతో కొంత విరాళాలు ఇస్తారు. దానికోసం ఈరోజు మన విజయనగరం గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు, సైనిక సంక్షేమ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సైనిక సంక్షేమ అధికారి పర్యవేక్షణలో, అలాగే N C C cadet officers, N C C cadets, వివిధ అసోసియేషన్ల తాలూకా పర్యవేక్షణలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి యావత్ ప్రజలు, అలాగే బిజినెస్ పీపుల్స్, అలాగే రకరకాలైనటువంటి ఆఫీస్ ఆఫీసర్స్, ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా మీకు తోచినంత విరాళాలు ఈ ఆర్మడ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డేకి అందిస్తారని, మన సైనికుల త్యాగాల కోసం మనం ఇచ్చే ఒక చిన్న చిన్న సహాయంగా దీన్ని మనం ఇదే ఒక పెద్ద సహాయం అవుతుంది. ఇంటికి ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక దండ అన్నట్టుగా మీ ప్రతి రూపాయి మన సైనికుల సంక్షేమం కోసం చేరుతుందని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, అందరూ సైనిక నిధికి విరాళాలు ఇస్తారని ఈ సందర్భంగా వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.